Divine sign, దైవ సంకేతం. గురువారం జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మొదటి పేతురు రెండు ఐదు. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఈనాటి దైవాంశము ఆత్మ సంబంధమైన మందిరము. హెబ్రీ పదమూడు పదిహేను పదహారు. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదము. వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్స్ బాసిలికా చర్చి ప్రపంచంలోనే అతిపెద్ద చర్చి. ఈ సంప్రదాయ నిర్మాణంలో అంతర్భాగ నిర్మాణము పదిహేను వేల నూట అరవై చదరపు మీటర్లు, బయటి నిర్మాణం ఇరవై ఒక్క వేల తొంభై ఐదు చదరపు మీటర్లు. ఒకేసారి అరవై వేల మంది ప్రజలు పట్టేంత పెద్ద నిర్మాణం ఇది. దీని నిర్మాణానికి క్రీస్తు శకము పదిహేను వందల ఆరవ సంవత్సరం నుండి క్రీస్తు శకము పదహారు వందల ఇరవై ఆరు వరకు నూట ఇరవై సంవత్సరములు పట్టింది. దీన్ని నిర్మించిన వారు మైకెలాంజియో మరియు బెర్నాని. అయితే దేవుడు మానవ నిర్మితమైన మందిరాలలో మాత్రమే నివసించువాడు కాడు గాని ఆయన తాను నివసించినట్లుగా మన హృదయాలను కోరే దేవుడై ఉన్నాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము రోమా పన్నెండు ఒకటి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేవుడు మనందరినీ దీవించి మనలను సజీవ రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుటకు సహాయము చేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ప్రభువైన క్రీస్తు ద్వారా ఎల్లప్పుడూ మేము నీకు స్తుతియాగము చెల్లించుటకు నీ నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుచు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుటకు మాకు సహాయము చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.